నమస్కారం, కేటీవీ న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో శుక్రవారం పోలీసులు వాహనాల తనిఖీ నిర్వహించారు. సరి అయిన ధృవపత్రాలు, నెంబరు ప్లేటు లేని వాహనాలను పోలీస్ స్టేషన్కి తరలించి వాహన యాజమానులపై కేసు నమోదు చేయడం జరిగింది. అనంతరం స్థానిక ఎస్ఐ మహేందర్ మాట్లాడుతూ నెంబర్ ప్లేటు లేకుండా వాహనాలను నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అది వేయాలి కదా నెంబర్ ప్లేట్. అది ముందర నెంబర్ ప్లేట్ లేదు, నీకు లైసెన్స్ లేదు.
నేను ఇంటికాడ బండి ఎక్కువ నడవదు సార్, ఇంటికాడనే ఉంటుంది.
నడిచినా నడవకుండా బండి ఉందంటే దానికి నెంబర్ ప్లేట్ ఉంటుంది, కథ ఉంటుంది, నీకు లైసెన్స్ ఉండాలి.
ఇన్సూరెన్స్, నీ లైసెన్స్ ఏది?
లైసెన్స్ లేకుండా బండి తోలుతున్నావు.
బండి నీదేనా? అది ఆర్సీ ఉందా?
ఈ ఆర్సీ కూడా పర్ఫెక్ట్ లేదు.
ఏం పేరు నీ పేరు?
అసలు ఫిలిం పట్టిపోయింది అది మొత్తం.
ఆర్సీ అంట బండి లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్.